మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనము. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, సృష్టికర్త అయిన దేవుడు తన ప్రజలుగా తరతరముల నుండి మనలను తల్లి గర్భమందు రూపింపక మునుపే ఎరిగి ఉన్నాడు. దేవాది దేవుడు సృష్టి ఆరంభమున మనిషిని మట్టితో చేసి ఊపిరిపోసి రూపొందించినారు. ఆ తరువాత నుంచి మనిషికి ఆ భాగ్యములను ఇచ్చి తన సంకల్పము చొప్పున బిడ్డలను భూమి మీదికి తల్లి గర్భంలో ఉద్భవించే విధముగా ప్రణాళిక ఏర్పాటు చేసి పిల్లలను పంపుచూ ఉన్నాడు. అందుకే తల్లి గర్భమందు రూపింపబడక మునిపే ఎరిగిన దేవుడు వారి వారి కాలంలో చొప్పున పిల్లలను ఆశించిన వారిని తల్లిదండ్రులను చేయడానికి, సంతానం ఇవ్వడానికి, సంతులేని దానిని కుమారుల సంతోషం గల తల్లిగా చేయుదునని వాగ్దానం ఇచ్చారు. కనుక అట్టి భాగ్యములతో సంతాన ప్రాప్తి పొంది దేవాది దేవుడు అబ్రహాముకు శారాకు ఇచ్చిన శుభవచనములను మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తుడైన మా క్రీస్తు ప్రభువా, నీ బిడ్డలమైన మాకు నీ చిత్తము చొప్పున పిల్లలను అనుగ్రహించుము. వారి భవిష్యత్తులను నూరంతలుగా అభివృద్ధి చేయుము. మమ్మలను దీర్ఘాయుషుతో నింపి ఆరోగ్యవంతులుగా చేయమని కోరుకొనుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. యాసారపు రాధా సత్యం గారి బిడ్డల భవిష్యత్తును మీ చేతులకు అప్పగిస్తూ మీ పాదముల చెంత పెడుతుండగా వారికి కావలసిన ఈవులతో నింపుము. సహోదరి ప్రార్థనలన్నీ ఆలకించుము. గంగాభవాని గారి కుటుంబ అవసరతలు, వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము.
డిఎస్సి రాసిన స్టెల్లా గారి కోసము ప్రార్థిస్తున్నాము తండ్రి. అలాగే నీ మీద ఆధారపడి ఎందరైతే ఎన్నాళ్ల నుంచో వేచి ఉన్న డిఎస్సి రాసి నీ వైపు చూస్తున్నారో ఆ ప్రతి బిడ్డను నీవు చూచుచున్నావు గనుక వారు పడ్డ కష్టమునకు ఫలితం అందించి ప్రభుత్వ ఉద్యోగములను ఇచ్చి విజయం దయచేయము. సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ అద్భుత గారిని, నానిబాబు గారిని, అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటు వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘం ఆవరింప చేయుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయమని, త్రియేక దేవుడు ఇచ్చే భాగ్యములను, స్వస్థతలను, ప్రార్థనా నెరవేర్పులను, దీవెనలను, ఆశీర్వాదములను, తలాంతులను, విజయములను, భాగ్యములను పొందగల స్థితిని అందుకునే సామర్థ్యమును త్రియేక దేవుడు మనెల్లరికూ అనుగ్రహించును కాక. ఆమెన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున చేయుచున్న పనులన్నిటిలోనూ ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.